ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఒక పురాణ గాథ తెలుసుకోవడం మన హిందువుల యొక్క ధర్మం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ కథలో అంజన్న చేసిన గొప్ప ఉపకారం ఏంటో తెలుసుకోవచ్చు. గోవర్ధనగిరికి హనుమంతుడు చేసిన ఉపకారం ఏంటి? సముద్రానికి వారధి ఏర్పడిన తరువాత ఉత్తర సరిహద్దుల నుండి ఒక పర్వతమును తీసుకుని హనుమంతుడు వస్తుంటాడు. ఇంద్రప్రస్థం నుండి కొద్ది దూరం వచ్చేసరికి సేతు నిర్మాణము పూర్తి అయిపోతుందని తెలుస్తుంది. అప్పుడు హనుమంతుడు ఇక పర్వతము తీసుకుని వెళ్ళుట వలన ప్రయోజనమేమి అని అనుకుంటూ హనుమంతుడు ఆ పర్వతమును అక్కడే విడిచిపెడతాడు. కానీ అది సాధారణ పర్వతం కాదు. దాని ఆత్మ ప్రకటితమై, భక్తి రాజా, నేను చేసిన అపరాధమేమి? మీ కర కమలముల స్పర్శను పొంది కూడా నేను భగవత్ సేవావాంఛితుడనగుచున్నానే, నన్నిక్కడ విడవవద్దు. భగవత్ సమీపమునకు తీసుకుని వెళ్ళి వారి శ్రీ చరణారవిందముల చెంత నుంచుము, లేదా నన్ను సముద్ర గర్భములో పారవేయుము. భగవత్ సేవకు ఉపయోగింపని జీవితము వలన ప్రయోజనమేమి అని హనుమంతుడిని వేడుకుంటుంది ఆ కొండ. ఆ పర్వతం వేడుకలోని ఇక ఆ పర్వతం వేడుకలోని నిజం గ్రహించిన హనుమంతుడు, గిరిరాజా, నీవు వాస్తవమునకు గిరిరాజువే. నీ అచంచల నిష్టను చూచుచుండు నిన్ను భగవత్ సమీపమునకు తీసుకుని వెళ్ళవలనని ఉన్నది. కానీ ఇక ఏ పర్వతమును తీసుకుని రావద్దని రామచంద్ర ప్రభువు ఆదేశించారు. ఆయనను నీ కోరిక భగవానునికి ప్రార్థించెదను, వారి ఆదేశానుసారమే చేసెదను అని చెప్పారు. అందుకు ఆ పర్వతం సంతోషించింది. ఆలస్యం చేయకుండా అక్కడి నుండి హనుమంతుడు రాముడు దగ్గరికి వెళ్ళి పర్వతం వేడుక గురించి వివరిస్తారు. అది విన్న రాముడు, హనుమంత, ఆ పర్వతం నాకు అత్యంత ప్రేమపాత్రమైనది. నీవు దానిని ఉద్ధరించినావు. ద్వాపరయుగంలో నేను కృష్ణ రూపంలో దానిని ఉపయోగించు కొనెదనని చెప్పెను. ఏడు రోజుల పాటు దానిని నా వేలి మీద ఉంచుకుని ప్రజలను రక్షించెదను అని చెప్పు అని హనుమంతుడికి చెప్పాడు. ఆ మాట విన్న హనుమంతుడు సంతోషంగా పర్వతం దగ్గరికి చేరుకుని రాముడు చెప్పింది చెప్పినట్లుగా వినిపిస్తాడు. అలా హనుమంతుడు వలన గోవర్ధనము భగవానునికి పరమ కృపాపాత్రమై నిత్య లీలా పరికరమయ్యెను అని మనకు పురాణం తెలియచేస్తుంది. ఇప్పుడు శ్రీరాముడు చేసిన హనుమంతుని పూజ గురించి కొద్దిగా తెలుసుకుందాం. పూర్వం శ్రీరాముడు లక్ష్మణునితో కలిసి సీతను వెదుకుతూ ఋష్యముఖ పర్వత ప్రాంతానికి చేరుకున్నాడు. అక్కడ రాముడు సుగ్రీవునితో హనుమంతునితో స్నేహం చేసెను. అప్పుడు హనుమంతుడు రాముడితో ఇలా చెప్పాడు. ఓ రామచంద్ర, నీ భక్తుడను సీతను వెతికే పనిని అప్పగించిన నీవు నేను ఒక మాట చెబుతాను విను అని చెప్పసాగాడు. దేవేంద్రుడు తన వజ్రాయుధంతో నా దవడ మీద కొట్టడంతో నా దవడ వాచింది. అప్పటి నుండి నన్ను హనుమంతుడు అని పిలుస్తున్నారు. వజ్రాయుధం దెబ్బతో మూర్ఛపోయిన నన్ను చూసి నా తండ్రి వాయుదేవుడు నా కుమారుడిని ఎందుకు కొట్టావు అని దేవేంద్రునిపై అలిగి గాలి వీచకుండా చేశారు. అప్పుడు లోకమంతా గాలి లేకపోవడంతో లోకమంతా స్తంభించిపోయింది. అప్పుడు బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలగు దేవతలు ప్రత్యక్షమై, ఓ ఆంజనేయ, నీకు అంతులేని పరాక్రమములు సంతరించుగాక, చిరంజీవిగా వర్ధిల్లుగాక, రామ కార్యము నెరవేర్చవలసిన వాడివి నువ్వే. హనుమ ధ్రువత్వమున నాయకుడువైన నిన్ను గొప్పగా ప్రతిష్ఠించి ఎవరు పూజిస్తారో వారికి సర్వకార్యాలు నెరవేరుతాయని వరమిచ్చి దీవించారు. సీతాన్వేషణలో ఉన్న నీవు ఈ వ్రతము ఇప్పుడు చేయకూడదని కూడా చెప్పారు అని చెప్పాను. కానీ రామ, నా నీకు నచ్చినచో కార్యాన్ని సాధించడానికి ఆ వ్రతమును ఇప్పుడే చెయ్యి అని పలికెను. అప్పుడు హనుమంతుడు సత్యమే చెప్పాడు అని ఆకాశవాణి పలికింది. అది విన్న రాముడు హనుమంతుని వ్రతాన్ని చేయడానికి అంగీకరించి హనుమంతుణ్ణి ఇలా అడిగాడు. ఓ హనుమా, ఏ రకమైన విధి ఆ వ్రతమును కలదు? దానిని ఎప్పుడు ఆచరించవలెను చెప్పు అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు ఇలా చెప్పసాగాను. మార్గశిర మాసమున శుక్లపక్షమున జయప్రదమగు త్రయోదశి యందు పదమూడు ముళ్ళగల తోరమును పసుపు రంగు దానిని కలశమునందు ఉంచి పిదప నన్ని ఆవాహన చేసి పూజించాలి. పసుపు పచ్చని గంధము, పుష్పములు అలాంటి ద్రవ్యములే ముఖ్యమైనవి. ఓం నమో భగవతే వాయునందనాయ అను మంత్రమును ఉచ్చరిస్తూ పదమూడు ముళ్ళు వేసి ఆ మంత్రముతోనే షోడశోపచార పూజ చేయాలి. తరువాత శ్రోత్రియుడు అనే వాడికి ఉపచారములు చేసి ఉత్తమముగా వాయునమునకు పదమూడు అప్పములతో ఇవ్వాలి. గోధుమ అన్నమును ఇవ్వాలి. దక్షిణతో కూడిన తాంబూలం సమర్పిస్తూ సంపన్నులకు అన్నదానం చేయవలెను. ఈ వ్రతము ప్రారంభంలోనే కోరికలు నెరవేరుతాయి. దీనిని ప్రయత్నపూర్వకముగా పదమూడేడులు ఆచరించాలి. దీని ఉద్యాపన పదమూడు హనుమ ప్రతిమలతో పూర్తి చేయాలి అని చెప్పాడు. అప్పుడు రాముడు లక్ష్మణునితోనూ సుగ్రీవునితోనూ ఆ వ్రతాన్ని ఆచరించాడు. అదేవిధంగా సుగ్రీవుడు, విభీషణుడు రాముడు ఆచరించిన విధంగానే ఆ వ్రతాన్ని చేసి మంచి సత్ఫలితాలను పొందారు. అప్పటి నుండి లోకంలో హనుమద్వ్రతం ప్రసిద్ధమైనది. చూశారు కదా, ఈ కథలో హనుమాన్ యొక్క గొప్పతనం మనకు అర్థమైంది. హనుమాన్ చేసిన మేలు గోవర్ధనగిరికి ఏ విధంగా ఉపయోగపడిందో అది కూడా మనం తెలుసుకున్నాం. ఈ కథ నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ కలుసుకుందాం.